హాయ్ అండి, welcome to Aashritha vlogs. ఈరోజు నేను వంకాయ దోసకాయ రోటి పచ్చడి చేస్తాను. అది ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా నేను దీనికోసం పావు కేజీ వంకాయలు తీసుకున్నాను, రెండు మీడియం సైజు దోసకాయలు తీసుకున్నాను, ఒక పది పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఇప్పుడు వంకాయలు కట్ చేసుకుందాం. వంకాయలు కట్ చేసేటప్పుడు ఒక పాత్రలో నీళ్ళు పోసుకొని అందులో ఒక స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఇలా ఉప్పు వేసుకొని కట్ చేసి వంకాయలు అందులో వేసుకోవాలి. ఎప్పుడైనా వంకాయల్ని ఉప్పు వేసిన నీటిలో కోయగానే వేసుకుంటే అవి కనరెక్కవు. ఇలా వంకాయలు ఎప్పుడు కూరగా కాకుండా అప్పుడప్పుడు ఇలా పచ్చడి చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. మా చిన్నప్పుడైతే మా అమ్మ ఇలాగే రోటిలో వేసి నూరేది. ఇప్పుడైతే అందరూ గ్రైండర్లో నూరుకుంటున్నారు. ఆ రుచే పోయిందండి. అందుకే ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇలా మొత్తం వంకాయలు కట్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు దోసకాయలను మొత్తం అటుకొస్తా ఇటుకొస్తా కట్ చేసి పీలర్తో చెక్కు తీసుకోవాలి. ఇలా మొత్తం చెక్కు తీసుకొని ఇది మనం ఉడికించము, దోసకాయను ముక్కలు చేసి వంకాయ పచ్చట్లో కలుపుతాం. ఇలా మొత్తం చిన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా అన్నీ కట్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలండి. ఇవన్నీ ఒక బౌల్లోకి తీసుకొని ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టి మనం ఎప్పుడు పల్లీలు కొబ్బరి వేస్తారు, ఏదో ఒకటి వేసుకోవాలి. ఇప్పుడు నేను నువ్వులు వేస్తున్నాను. నువ్వుల టేస్ట్ నువ్వులదే, పల్లీల టేస్ట్ పల్లీలదే. ఇప్పుడు కొంచెం నువ్వులు వేసుకొని కొంచెం జీలకర్ర కూడా ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని వేయించుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో ఒక పావెడు నూనె పోసుకొని కట్ చేసిన వంకాయలను వేసుకోవాలి. మనం పచ్చడి నూరేటప్పుడు కొంతమంది అయితే పల్లీలు, పచ్చి కొబ్బరి, నువ్వులు అన్నీ కలిపేస్తారు. అలా వేయకూడదు. ఒకసారి పల్లీలు వేసుకొని చేసుకోవాలి, ఒకసారి నువ్వులు వేసుకొని చేసుకోవాలి, ఒకసారి కొబ్బరి పొడి, పల్లి పొడి వేసుకొని చేసుకుంటే రకరకాలుగా మంచి టేస్ట్ వస్తుంది. అన్నీ ఒకేసారి వేసుకుంటే దేని టేస్ట్ తెలియదండి. అందుకే ఇలా మార్చి మార్చి చేస్తూ ఉండాలి. ఇలా చేస్తే ఒక్కొక్కటి ఒక్కో టేస్ట్గా వస్తుంది. ఈ వంకాయలకు నేను ఒక ఉసిరికాయ అంత చింతపండు వేసానండి. కొంచెం పసుపు వేసుకొని మెత్తగా ఇలా ఉడికించుకోవాలి. ముప్పావు భాగం ఉడకాలండి. మొత్తం ఉడికితే దంచేటప్పుడు మొత్తం బంక బంక అవుతుంది. ఇప్పుడు దాంట్లో ఇంకొంచెం ఆయిల్ పోసుకొని మనం తీసుకున్న పచ్చిమిరపకాయలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చిమిరపకాయలకు ఉప్పు వేస్తే కొంచెం త్వరగా మగ్గుతాయండి. ఇలా సిమ్లో పెట్టుకొని మాడకుండా కదుపుతూ పచ్చిమిరపకాయలను ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇవన్నీ చల్లారి పెట్టుకోవాలండి. ఇవన్నీ చల్లారిన తర్వాత రోట్లో ఇప్పుడు మనం మొదలు వేయించుకున్న నువ్వులు, జీలకర్రను వేసి మెత్తగా దంచుకోవాలి. ఇలా దంచుకున్న తర్వాత ఇగో ఇలా మామూలు పరకగా ఉంటుంది. ఇలా దంచుకున్న తర్వాత ఇందులో పచ్చిమిర్చిని వేసి దంచుకోవాలి.
ఇలా మొత్తం దంగిన తర్వాత ఇప్పుడు వంకాయలను కూడా ఇందులో వేసుకొని దంచుకోవాలండి మెత్తగా. ఇలా మెత్తగా దంగాలి. మొత్తం మెత్తగా అంటే మెత్తగా గంధం నూరినట్టు నూరకూడదు. మనకు కొంచెం కొంచెం పళ్ళకి తగిలితే చాలా బాగుంటుంది తినేటప్పుడు. బల ఇట్లా కచ్చపెచ్చి దంచుకోవాలి. ఇప్పుడు మనం చెక్కు తీసి కట్ చేసి పెట్టుకున్న దోసకాయలను కూడా ఇందులో వేసి మొత్తం ఒకసారి కలపాలండి రోకలి బండతో. ఇలా మొత్తం కలపాలి. కొంచెం దోసకాయలు కూడా దంగాలి మనకు, కొంచెం అట్లా మీడియం అలా దా కొంచెం కొంచెం కనిపిస్తూ ఉంటాయి, అలా దంచుకోవాలి. ఇప్పుడు వీటికి పోసి పెట్టుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఒక పావు నూనె పోసుకొని అందులో జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, ఇంగువ, పసుపు, కరివేపాకు అన్నీ వేసుకొని స్టవ్ ఆపేసుకోవాలండి. మాడలేకపోతే మాడిపోతుంది. ఇలా అంతా ఒకసారి కలిపి ఇది ఆ పచ్చట్లో వేయాలి. పచ్చట్లో ఇందాక మనం ఉప్పు వేయలేదు, చూసుకొని ఉప్పు వేసుకోవాలి. పచ్చడికి సరిపోయేంత ఉప్పు, మన టేస్ట్కు తగ్గట్టు ఉప్పు వేసుకొని ఒకసారి అంతా కలిపి ఈ పోసుని తీ తీసుకుపోయి అందులో పోసి మొత్తం కలుపుకొని బౌల్లోకి తీసుకోవాలి. ఇదండి దోసకాయ పచ్చడి. మొన్న నేను ఒక వీడియో పెట్టాను, కూలర్ అన్బాక్సింగ్. అది ఒక వ్యూవర్ అడిగారు అది ఎలా పనిచేస్తుందని. చాలా బాగుంది. ఒక డబుల్ కాట్ మంచానికైతే వస్తుందండి, ఇద్దరికి సరిపోను. చాలా బాగుంది. ఇదండి నా దోసకాయ పచ్చడి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.